Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
PRAJAA TV Nandyal news. విద్యుత్ సంస్థలో ఖాళీలు భర్తీ చేయాలని ఇక్కడ కార్మిక సంఘ నాయకులు అలాగే ఎంప్లాయీస్ వాళ్ళు ఇక్కడ అమరది నిరాహార దీక్షను చేస్తున్నారు. వీరి మాటల్లోనే విందాము. అన్న, ఏమి పరిస్థితి?
మా యొక్క రాష్ట్ర నాయకత్వం విద్యుత్ జేఏసీ పిలుపు మేరకు రిలే నిరాహార దీక్ష రెండో రోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ మా విద్యుత్ కార్యక్రమంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి కారణాలు ఏమంటే, మా యొక్క విద్యుత్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసము మా యొక్క రాష్ట్ర నాయకులు మేనేజ్మెంట్కి పలు దఫాలుగా చర్చలు జరిపినారు. వాళ్ళు ఓకే చేస్తున్నారు కానీ కాగితమూలకంగా రావడం లేదు కాబట్టి ఆ యొక్క నిర్ణయాలు ఇంప్లిమెంట్ కావడం లేదు. కావున పలుసార్లు అడిగినా కూడా ఎటువంటి మా యొక్క పరిష్కార మార్గాలు లేకపోవడం వల్ల శాంతియుత నిరసన మార్గం ఎన్నుకొని శాంతియుతంగా నిరసనలు తెలియజేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ఈరోజు మా కార్మికులు సమస్యలు ఏమిటంటే, ప్రధానంగా గ్రేడ్ టూ జేఎల్ఎంల అని ఒక నిర్వచనం తీసుకొని ఈ యొక్క డిపార్ట్మెంట్లో ఫిలప్ చేసినారు. వాళ్ళకు ఎటువంటి భరోసాలు లేదు వాళ్ళకు. కాబట్టి వాళ్ళను డిపార్ట్మెంట్ రెగ్యులర్ జేఎల్ఎంలుగా తీసుకొని మెర్జ్ చేసుకొని ప్రజలకు సరైన సర్వీస్ చేయడానికి వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడానికి గ్రేడ్ టూ జేఎల్ఎంలకు అవకాశం కల్పించాలి. ప్రధానమైన డిమాండ్ ఇది మొదటిది. రెండో డిమాండ్, కాంట్రాక్టు కార్మికులు కాంట్రాక్టు కార్మికులు వాళ్ళు ఈరోజు సరైన తక్కువ వేతనంతో పనిచేస్తున్నారు. వాళ్ళకు వాళ్ళ భవిష్యత్తులో పిల్లలకు మంచి చదువులు చదివించుకోవాలి అంటే వాళ్ళకు సమాన పనికి సమాన వేతనము, ఇప్పుడు ఈరోజు పరిస్థితులకు సరైన వేతనం ఇచ్చి కాంట్రాక్టు కార్మికులకు డైరెక్ట్ పేమెంట్ విధానం ఇచ్చి వాళ్ళను ఆదుకోవాలి. అలాగే రెండు వే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు మా డిపార్ట్మెంటులో ఈపీఎఫ్ జీపీఎఫ్ అనే విధానము తీసేసినారు. సో ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల నాలుగు వరకు జీపీఎఫ్ ఉన్నది. మా దాంట్లో కూడా ఐదు వేల మందికి తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు జీపీఎఫ్ విధానం తీసేయడం వల్ల ఐదు వేల చిల్లర కార్మికులు ఈరోజు జీపీఎఫ్ లేక రిటైర్డ్ అయిన రోజు వాళ్ళు ఏ స్థితిలో వాళ్ళు జీవించాల్సింది వస్తుందో వాళ్ళు ఈరోజు ఆలోచించుకుంటున్నారు. ఆ రోజు ఉన్న నాయకులు ఆ రోజు సరైన ఆలోచన చేయక వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకున్న సంతకాలు పెట్టి వాళ్ళంతా రిటైర్డ్ అయిపోయినారు. ఈరోజు ప్రజెంట్ పనిచేసే యొక్క కార్మికులకు వాళ్ళకు రిటైర్డ్ అయితే ఇబ్బందులు, ఈరోజు కార్మికుల నుంచి ఇంజనీర్ వరకు ఆ సమస్య ఉంది. సో వాటిని కూడా పరిష్కరించాలి. అలాగే ఇంకా పలు దఫాలుగా medical unlimited medical policy unlimited medical policy అంటే కాంట్రాక్ట్ కార్మికులు అన్ని డిపార్ట్మెంట్ ఎక్కువ మంది అంగవైకల్యాలు కానీ మరణించడం కానీ ఈ డిపార్ట్మెంట్లో జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం ఇది. ఏ హాస్పిటల్ పోతానే ఎంత ఖర్చు అయినా హాస్పిటల్ డిపార్ట్మెంటే భరించి వాళ్ళకు వైద్యం చేయాలి. ఇది ఒక పాలసీ తీసుకోవాలా. అలాగే ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. డిఏలు కూడా రిలీజ్ చేసి ఆ డిఏలు ఇస్తే వాళ్ళకు ఆర్థికంగా భరోసా ఉంటుంది కాబట్టి కార్మికులకు కానీ, సో డిఏలను కూడా ఈ యొక్క దసరాకు మాకు రిలీజ్ చేసి మా విద్యుత్ ఉద్యోగులకు ఆదుకోవాలని మేనేజ్మెంట్ను మేము ఈ యొక్క కార్యక్రమం ద్వారా విద్యుత్ జేఏసీ ద్వారా నిరసన కార్యక్రమాలు తెలుసు. ఇంకా పలు రకాల సమస్యలు ఉన్నాయి, మా రాష్ట్ర నాయకత్వం వాళ్ళ దృష్టికి తీసుకుపోతుంది, వాటిని పరిష్కరిస్తారని మా కాంట్రాక్ట్ యొక్క కార్మికుల ఆశ. కాబట్టి గాంధీయుత శాంతియుత మార్గంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ మేము అందరికీ ఈ కార్యక్రమం ద్వారా ద్వారా మా మేనేజ్మెంట్ కూడా వెళ్ళిపోవాలని విద్యుత్ జేఏసీ తరఫున మీకు మనవి చేసుకుంటున్నాను.
అలాగే విద్యుత్ జేఏసీ వారి యొక్క నాయకులు విద్యుత్ శాఖలో ఉద్యోగులకు సరైనటువంటి వేతనాలు ఇవ్వాలని, అలాగే ప్రమాదం జరిగినటువంటి వ్యక్తులకు ఉచిత మెడికల్ కూడా ఏర్పాటు చేయాలని ఇక్కడ రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారు. అలాగే ప్రభుత్వం కూడా స్పందించి సానుకూలంగా మేనేజ్మెంట్ వారు వీరికి అనుకూలంగా చేయాలని ఇక్కడ నాయకులు భావిస్తున్నారు. ప్రజా టీవీ నంద్యాల జిల్లా రిపోర్టర్.